విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారికి కొబ్బరి బొండాలు కొట్టుకుని జీవించే సామాన్యుడి భారీ సమర్పణ. అంకులయ్య రాజేశ్వరి దంపతులు ప్రకాశం జిల్లా కొండేపి వాస్తవ్యుడు. అమ్మవారికి 16.5 లక్షలు విలువ చేసే మంగళసూత్రాలు తన సంపాదనతో ప్రతిరోజు కొంత దాచి అమ్మవారికి మంగళసూత్రాలుగా సమర్పించిన సామాన్య భక్తుడు.
అడుగుతుంటే, బిల్లు అడుగుతుంటే.
ఎంత అయింది కాస్ట్?
16.5 లక్షలు.
16 లక్షలా?
16,50,000.
బరువు ఎంత అండి?
203 గ్రాములు.
ఒక్క నిమిషం అన్న. గ్రూపులో వేసుకున్నాక అందరూ.
అదే.
కొంచెం వెనక్కి రండి మరి. కొంచెం వెనక్కి రండి మరి, కెమెరా వెనక్కి రావే తమ్ముడు నువ్వు.
సింగరాయకొండ బ్రహ్మయ్య గారు. ఐడియా ఉందా?
ఫోన్ వెనక పెట్టమ్మా, ఫోన్ వెనక పెట్టు. కరెంట్ శ్రీనివాస్, శ్రీనివాస్ గారు తీసుకెళ్తారా లోపలికి? ఈవో గారు వస్తున్నారు.
అయితే అన్న లోన్ కూర్చోబెట్టండి.
బయట లోపల పెడదామా?
ఒక్క నిమిషం అన్న. గ్రూపులో వేసుకున్నాక అందరూ.
అదే.
కొంచెం వెనక్కి రండి మరి. కొంచెం వెనక్కి రండి మరి, కెమెరా వెనక్కి రావే తమ్ముడు నువ్వు.
సింగరాయకొండ డాక్టర్ బ్రహ్మయ్య గారు. ఐడియా ఉందా?
ఫోన్ వెనక పెట్టమ్మా, ఫోన్ వెనక పెట్టు. కరెంట్ శ్రీనివాస్, శ్రీనివాస్ గారు తీసుకెళ్తారా లోపలికి?